ఏ బావా,
ఏ ఇదే మాట వస్తుందయ్యా, ఇదే మాట వస్తుంది, ఇదే మాట ఉన్నది ఇలా, ఇదే ఉన్నది.
అదే మాట వస్తుంది, ఏరే మాట వస్తలేదా బావా? మంచి మాటకు మనూతం ఉండదు, సంగీతానికి చింతకాయ రాలదు.
బుర్రంచు బుర్రంచు
ఏ అర్రంచు బుర్రంచు కోరంచు. మరి ఒక్కసారి ఆ యుద్ధము తీసిందనుకో ప్రాణము దక్కదు.
ఓ దేవా,
నేను బావ బల్లి కొల్లు
అదే వస్తుంది.
ఓ చంద్రబాయి ఇక గొల్ల చిన్నవాడే కలియంలో రాదు, ఇక సంకుల విషయాలు ఇక పొచ్చేలే బావ, ఇక పట్టవేగులు ఓ కళ్ళ గుంటలు ఆగే ఓ లంకలు ఎవరికేలు నీ ఎత్తుల వరకేలు ఏయ్ అక్షరాని అందే పొట్టాలు ఉప్పరాలు సూర్య పొట్టాలు ఎర్రయ్యను ఏటికలు కేలు ఇక కడమరాదు పెద్దవేశాలు ఇనవే బావ వచ్చేలు బావ అయి పెద్దవేగులల్లా అలా వచ్చే ఏ గుండయ్య కాదు నా పేరు,
గుండయ్య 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 గుండయ్య
గుండయ్య కాదా, ఉండయ్య ఉండయ్య.
పోతున్నా పోతుంది నీ మానవం,
ఓ ఆగబయ్యో ఆగబయ్యో,
ఏ పానం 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 పోతుంది.
పోతుంది నీ మానవం.
చెప్తా కాని కొద్దిగా ఆగయో, ఆగబయ్యో, ఆగు. వెనుక గుంజు పట్టున్నది కొంచెం.
ఇవాళ ఆదివారం వద్దు, సోమవారం నాడు పొడు.
చెప్తావా చెప్తావా చెప్తావా?
చెప్తా కదా, చెప్తా కదా, ఎక్కువ చెప్తా కదా.
ఆరు మూడు మాత్రమే తొమ్మిది నిమ్మకాయలు ఒక ఆగారం పెట్టి ఆగారం పెట్టి యాదవుల ముక్క పచ్చిపాలతోటి మంచినీళ్లతోటి ఆ ఇద్దాన్ని ముక్క శుద్ధి చేసి గొల్ల కలియంలో రాజాయ్ దట్ట పెట్టిండు గొల్ల చిన్నవాడి.
ఇరవయ్య మర్ది గారు మరిది కర్యముల రాజా. మరొక్క మాట మాత్రం ఏమిటంటే, ఓరమగల్ల పట్టముల మాత్రం ఒక కులానికి తక్కువ, కార్దానికి ఎక్కువ. కులాన మాలవాడు మాలవాని మీదికి నవయ్య మడిది కర్యముల రాజా కులాన మాలవాడు.
కుసుంటే ఉన్నదాడి పొడుగు, లేత్తదాడి పొడుగు, అడ్డవారు ముళ్ళు నిలుపు తొమ్మిది గదములు, మొగ సిరిబీతాల ముప్పై గదాల పొడుగు చెమ్ము దేవుని గుళ్ళు చెడ మురుకులు వేసిండట మాత్రముక మురుకులు వేసిండంట గదరు గదరు గబ్బు గబ్బు వేసిండట. ఏ గుడి తడుపులు మూసిండట మాత్రం ఒక నేటికైనా చుట్టూ పారాలు పెట్టినట ఒక ఎవరు రాకుండా మాలవాని మీదకి ఇద్దానికి రమ్మని చెప్పిండు. డొక్క సీరిమాలోని ఒక్క బంజడు రౌతులు కొడుతూ రాయన్నాడు. అవో కర్యముల రాజా అవోటువంటి ఇద్దానికి రమ్మని మాత్రం ఒక రమ్మన్నాడు. ఇద్దానికి సిద్ధమై రమ్మన్నాడు. కారువాయి ఉన్నది కదిలి రమ్మన్నాడు. అవోటముంటి వస్తానని ఏ వస్తానని మరి ఇటువంటి మాత్రం చేతుల చేసి భగవంతుని తోని యాభ్యం ఇస్తే అయ్యో ఓ కరియముల రాజా ఓ దేవునితోని ఓరమగల్లికి దానికి వస్తానని అభయం ఇచ్చినాము. అవో ఈ కురాన్ని లోపల ఇది వచ్చింది, ఇది నిజమేనా?
బావా దెబ్బాదు మేనా బావా ఒప్పుకుంటిని బావా. బావా నేను కన్న కలలు గంతే ఉన్నాయి, నువ్వు చెప్పిన ఒక ముచ్చట్లు గంతే ఉన్నాయి. ఏమి చూస్తావు బావా అంటే ఆలస్యమైతాను, చూస్తే ఒక పొద్దు పోతాను. ఆ కలియం రాజు ఒక పేరు మీద కనిక పూల దండుగట్టయ్యా బాబా కొండ. ఏ బావయ్య అంటే ఆలస్యమైతాను, చూస్తే ఒక పొద్దు పోతాను.
సతీరా
మాలోడు మాలోడు ఎంత వాని మందురంబు ఎంత ఆ కులాన తక్కువ కార్జానిదండి వాడు. వాణ్ణి కండ్ల చూడాలి, నా తిన్నన్నం నాకు దీర్ఘం కావాలి, తాగిన మంచీలు ఒక ఒంటికి పట్టాలి, కంటికి నిద్ర రాదు, అవలమ్ము నోటికి పోదు మానోన్ని చూడను. ఇలా నాడికైనా ఉన్నది, అలా నాడికైనా ఉన్నది. నువ్వు అత్తమామల కన్నా అతక నేర్చిన పెద్ద, తల్లిదండ్రుల కన్నా ఒక తలగ నేర్చిన పెద్ద. ఓరము గల్లు కవితానికి పోతున్నా నీ చల్లని నోటుకుంటా జీవన వెట్టరాజ మేన బాబ మేనత్త గుడికనా మేన బాబ పల్లి కొండ.
ఓరమగల్లుకు పోతున్నా సెలవులు పెట్టే పైన బాబా సెలవులు పెట్టు బాబని ఎప్పుడు అనడు. ఆ భగవంతుడు పల్లి కొండ మాత్రం ఆలోచన చేసి ఏమంటాడు, నేను ఓరమగల్లుకు సెలవు పెడితే ఇద్దాని పోయి వస్తాడు. కర్యముల రాజు పోయి వచ్చేవారి పోయి వచ్చి మాత్రం ఒక్క పోయి మంచిగానే పోయి యుద్ధంలో గెలిచి వస్తే ఏం లేదు, కానీ ఆ యుద్ధంలో మాత్రం ఏమొచ్చి భయం వచ్చి పానగండం వచ్చి పానానికి ముప్పు వస్తే మా అత్త ఉన్నది ఆవుల సీతమ్మ ఏమంటది, మరి ఓరమగల్లు పట్టణానికి ఇద్దాని మమ్మని నా కొడుకుకి ఎవరు అభయం ఇచ్చిరి, ఎవరు సెలవు పెట్టిరని, మరి ఇటువంటి నాయకైనా మా అల్లుడు పల్లికొండ ఇద్దాని సెలవు పెట్టుడు ఇది పద్ధతేనా అంటది. ఏగా నాకు మాట వచ్చి పోతుంది. ఇటువంటి మాత్రం మా చెల్లె అవో కర్యముల రాజు భార్య కర్యముల మల్లమ్మ నా భర్తకి అటువంటి తన భర్తకి ఏమన్నైనా అన్నా పల్లికొండ నా భర్తకి ఇద్దానికి సెలవు పెట్టుడు పద్ధతేనా అని మాత్రం మా చెల్లె మాత్రం నాకు నా మీద ఏమబోతుంది, నా చెల్లె మాత్రం నన్ను ఒక తిట్టి సాపిస్తుంది. ఏ ఇటువంటి మాత్రం ఒక ఆ గొల్లెము ఆ లింకులన్నీ నేను ఎందుకు పడతానని భగవంతుడు పల్లికొండ ఆలోచన ఏమంటాడు, ఏమయ్యవో ఇటువంటి మరిది కరియమల రాజా నేను యుద్ధానికి మాత్రం ఓరమగల్లు పట్టణానికి యుద్ధానికి బొమ్మను నేను సెలవు పెట్టనయ్యా. యా నిన్ను గన్న నీ తల్లి తల్లి ఆవుల సీత, నిన్ను గన్న నీ తల్లి నీ తల్లి ఆవుల సీతమ్మ ఉన్నది, నీ తల్లితోని సెలవు తెచ్చుకుంటే ఆ మరిది గారు నేను తరువాత సెలవు పెడతానయ్యో. కర్యముల రాజా మీ అవ్వతోని సెలవు తీసుకొని నీ భార్యతోని ఆజ్ఞ తీసుకొని నువ్వు వచ్చే వరకల్లా నువ్వు ఈ ఓరమగల్లు పట్టం పోయి ఓరమగల్లు నువ్వు గెలిచెట్ల వస్తావు. గుర్రాల మీద పోతే గెలుతావా, ఏనుగుల మీద పోతే గెలుతావా, పల్లాకుల మీద, కత్రాల మీద, కరియట్ల మీద, లేక మాత్రం ఒక ఏనుగుల మీద, ఒంటెల మీద, దేని మీద పోతే రథముల పోతే గెలిచొస్తావా? నువ్వు పోయేటి వాహనాన్ని నువ్వు పోయేటి మాత్రం ఒక వాహనాన్ని మాత్రం ఒక నేను తయారు చేసి అవో తయారు చేసి పెడతా, నీకు తత్తి పరి నేను సెలవు పెడుతూ.
గొల్ల కరియముల రాజా
సరే తీయమన్నాడు ఒక గొల్ల కలియముల రాజు. ఏ తాళ్ళని తలుచుకుంటే మాత్రమే ఆవుతరేడు ఒక గొల్ల కలియముల రాజు. ఎప్పుడు పోదురా మాలు ఎప్పుడు ఒక నేను చంపాలి, చెమ్ము దేవుని జాతరలు ఎప్పుడు ఒక సాగిపోయాలి అని గొల్ల చిన్నవాడే ఆవుల సీతమ్మ మేడలు తల్లి వస్తాడు గొల్ల కలియముల రాజేవా. అయ్యా రామ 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 రాదు బయలుదేరే రామ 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 ఒరి తల్లియున్న వేళలకు కయ్యుడు జారొచ్చే ఓ రామ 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 అల్లుల వేళగా కలియుడు జారవచ్చరా కృష్ణానం ఉన్నవాలే కల్లా తల్వా ఓ ఆవుల సీతవ్వ
ఆ మాట విన్నాదమ్మా జరణి. ఓ తల్లి ఆవుల సీత ఓ రామ. ఆ కొడుకు కొరలి మల్లన్న, కొత్తకొండ వీరన్న, దూడల మల్లన్న, దూపాడ మల్లన్న, వరంగడి చెంబుడు వజ్రాల మల్లన్న. కాసుబోక మనం గంగరేగుల పూల తోటల జామ తోటల్లా నా కొడుకు గొల్ల రాజులు ఇవాళ పట్నాలు వేసిర్రు. పట్నాలు వేసి ఆరు రోజులు ఆయే, పద్నాలుగు పూటలు ఆయే. నా మేడకు నా కొడుకు వచ్చిండు. నా కొడుకు వచ్చిండని అన్ని తీపిల కంటే కడుపు తీపి మా పెద్దగా ఉన్నదంటారు. నా కొడుకు వచ్చిండని కొడుకు దగ్గరికి బయలుదేరి వస్తా ఉన్నది ఆవిడ సీతమ్మ. ఓ రామయ్య ఓ దేవి రమయ్య ఓ దేవి తల్లి కూడా ఊర సీత రాఘవ ఓ తొవ్వలందు బట్టిన రాఘవ ఓ తరులందు బట్టిన దైవమా. తల్లి ఆలోచన కాదు, కొడుకు దగ్గరికి బయలుదేరి వచ్చినాది. రారాదు నాయి కొడుకా రాఘవ. కొడుకావో కన్యల రాజా, ఇవాళ ఆరు రోజులాయే, పద్నాలుగు పూటలాయే, ఇవాళ ఇన్ని రోజుల కాంచెలి పట్నాలయ్య పోయినావు కొడుకా అని నీళ్ళు నీళ్ళు ఏకం ధరించి గలుకురా చేముంటే గులుకురా ముంచి కాలారు బండి కాల స్నానం చేయి కొడుకా, స్నానం చేయిపో.
అవ్వా నిన్న రాజమాయమ్మో ఓ నలిగల్ల తల్లి జననీరా అమ్మా నీ మేడల్ల తానవాలు చేతానికి రాలే, జపాలు చేతానికి రాలే, నీ మేడల్ల కళ్ళ తల్లి అన్నాలు తింటానికి రాలేదు. నేను నా తొందరంగా నాకు ప్రయాణం పడ్డది. ఇక్కడ కాదు అక్కడ కాదు. ఆ దైవమా, ఓరము గల్లు ఓరము గల్లు పిల్ల ఓరము గల్లు పుట్టేటు కోటల్ది, సూర్య ఓరము గల్లు కట్టేటు కోటల్ది, నడిగడ్డ ఓరము గల్లు ఓరము గల్లుకు విద్దాని ఓతువా.
ఊరు పెట్టారా? ఓరము గల్లుకు నేను పూజలకు పోతాను, నేను పురస్కారాలకు పోతున్నాను, సెలవులు పెట్టరాదే నన్ను ఎల్ల తల్లి ఆవుల సీతమ్మ.
ఓరంగల్లుకు పూజకు పోతానని ఎప్పుడు కొడుకు అన్నాడు. ఓరంగల్లు అన్న మాట గుండెలు గుబిల్లి అన్నాయమ్మా జనని. కార్యాలన్నీ బోర్ల పడ్డాయమ్మా. ఓ కొడుకా, ఓ కర్యముల రాజా, నీకు ఏ రండ చెప్పినది కొడుకు? ఓరంగల్లు బొమ్మని ఏముండా చెప్పే ఓ రామా. ఓ కొడుకా, ఓ కర్యముల రాజా, నీకు ఏ రండ చెప్పింది, ఏముండ చెప్పింది? పులి ఉన్నది, పులి ఉన్నది, మా పెద్ద పులి ఉన్నది. ఏందంటే ఇవాళ పెద్ద పులి ఉన్నది, నిన్ను హతం చేస్తుంది కొడుకా. ఓ కర్యంలా రాజా, ఓ రామా. మోది ఒక్కడు లేదు, మొంది తాడి చెట్టు గద ఒక్కడే లేదు, ఏనుగంతా ఉన్నాడు. ఇవాళ చూసినవా వాడు మాల బేతాల బేతాల దగ్గర గిద్దాని పోతావు, యుద్ధంలో కొడుక సిద్ధమైపోతావు. వద్దు వద్దు గన్న కొడుక ఓ కన్న తల్లి పానమూర ఓ వరకు రామ, ఓ వాలగించు రాయ కొడుక రామ రఘురామ ఓ రామ. ఓ కొడుకా, ఓ కర్యంలో రాజా, నువ్వు వరంగల్ పోతే పగవాళ్ళు ఉన్నారు, పాలివాళ్ళు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు. కులానికి తక్కువ కార్యానికి ఎక్కువ మాల బేతాడు వాడు అర్థం చేస్తుంది కొడుక, వద్దు కొడుక, వాళ్ళ బుద్ధి కదా నా మాట ఏంట్రా?
అవా పులి ఉంది, పులి ఉన్నదా?
పులి ఉంది కదా, ఆ
మహాదొడ్డ పులి ఉన్నదా? వాళ్ళను కోసిన ఒక రక్త కోకలు మన పెట్టెలు ఉన్నాయి, మనల్ని కోసిన రక్త పెట్టెలు ఒక వాళ్ళ కోకలు ఉన్నాయి. ఒంటరిగా భగవాన్ని ఒక కొడుకు వచ్చిండాను పట్టి ప్రాణము తీతరా.
కొడుకా.
ఓ ఆవుల సీత.
ఓ రామ. ఆ ముడుపుల కాడికి నేను పోవద్దా?
వద్దు కొడుక, వద్దు వద్దు పోవద్దు కొడుక, పోవద్దు పోవద్దు,
ఆ ముల్లెల కాడికి నేను పోవద్దా? ఆ ముడుపుల కాడికి మీరే పోతారా? ఆ ముల్లెల కాడికి మీరే పోతారా?
మేమే పోతాం.
ఏ అవ్వా, ఏదో మా తల్లి భగవాని మీదికి విద్దానికి పోతనంటే తోలుతుందో తోలదని మరుగున పెట్టి మాత్రమే నా చెమ్ముదేవుని పూజలున్నాయన్న. అయ్ ఎల్లమ్మ ఒక శివకరణ ఉన్నదో అన్న, చెన్నాకేశవుల ఒక పూజలున్నాయన్న. ఏ అవ్వా, దేవుని పూజల గురించి పోత నేను మానోరి మీదికి విద్దానికి పోతున్నా.
బాబా లొల్లి పెట్టకు.
సీత అరే ఆనోడు ఎంతలే వాని మందురమ్ము ఎంత.